అబ్సల్యూట్లీ. అంటే పవర్ ప్లే ఏదో పవర్ ప్లే అయిపోయినప్పుడు ఆ డిఫరెన్స్ కనబడట్లేదు. మన ఎస్ఆర్హెచ్ ఆడుతున్నప్పుడు 7 ఓవర్లలో 100 దాటారు, 10 ఓవర్స్లో అరౌండ్ 128 ఎంతో స్కోర్ ఉండే. అంటే వీళ్ళు ఫీల్డ్ రిస్ట్రిక్షన్స్, ఫీల్డర్స్ కాకుండా పైకిలే కొడదాం, ప్రతి బాల్ ఎట్లా ఎట్లా స్కోర్ చేయాలి అని. అంటే ఈ కాన్ఫిడెన్స్ అవతల వైపు వీక్ బౌలర్స్ చూసా, లేకపోతే మన బ్యాటింగ్ మనకు తెలుసు కాబట్టి అలానే ఆడదాం?
It's a mixture of three things. ఒకటేమో ఆర్సీబీ బౌలింగ్ సరిగా వేయట్లేదు, కాన్ఫిడెన్స్ చాలా లో ఉంది టోర్నమెంట్లో. నెంబర్ టూ, వాళ్ళ క్యాప్టెన్సీ సరిగ్గా చేయట్లేదు, బౌలింగ్ చేంజెస్ చాలా ఇన్ఎక్స్పీరియన్స్ బౌలర్స్తో పవర్ ప్లేలో వేయించాడు అక్కడ ఫాఫ్ డుప్లెసిస్. ఇంకా థర్డ్ రీజన్ వచ్చేసి this is a small ground. మన బ్యాటర్స్ పెద్ద పెద్ద గ్రౌండ్లో, Hyderabad is a very big ground, అక్కడే 277 చేసినప్పుడు our batting unit had a very confident lot అనమాట. సో అందుకనే క్లాసెన్ పైకి రాగానే ఇట్లయితే సిక్స్లు కొడతాం స్టార్ట్ చేశాడో, ఇంకా తర్వాత మాత్రం చాలా చాలా కష్టమైపోయింది. అండ్ యాక్చువల్లీ పిచ్ రిపోర్ట్ అప్పుడు అనుకున్నాం మనం వికెట్ స్లో ఉంటుంది, టూ పేజ్డ్ ఉంటుందని. It was nothing like that. Ball మంచి బ్యాట్ మీదకి వచ్చింది, 500+ రన్స్ వచ్చినాయి. చూడండి, బౌలర్స్కి చాలా కష్టమైన day. It's not that only SRH runs కొట్టారని, అక్కడ వాళ్ళు కూడా 250+ రన్స్ కొట్టారు. So this is a very good batting wicket, very hard day for bowlers. కానీ exceptional batting from Travis Head, ఇది మాత్రం మర్చిపోద్దు.
Yeah,
beautiful. నాకు వరల్డ్ కప్ నుంచి దమ్ చేస్తున్నాడు, ఇంకా కంటిన్యూ చేస్తున్నాడు.
కంటిన్యూ చేస్తున్నాడు.